భగవత్ కైంకర్యం చేసుకొని ఫలప్రాప్తి అంటే సర్వాంగ సర్వదేవతా పరిపూర్ణ కృపా కటాక్ష. మా అందరూ కంకణాలు ఇస్తారు. మొదటి కథ అయిపోయే లోపు అందరికీ టెంకాయలు కూడా ఇస్తారు. ఎవరెవరికి రాలేదో వాళ్ళు టెంకాయలు తీసుకోండి. రానటువంటి వాళ్ళు చెప్పండి. చేతులెత్తమ్మా, ఎవరికి రాలేదు టెంకాయలు? మీకు వచ్చాయమ్మా? అందరికీ 5-5 టెంకాయలు వచ్చాయో లేదో చూసుకోండి అమ్మా ఒకసారి. 5-5 టెంకాయలు అంటే 10 చిప్పలు మీకు కూడా ఇచ్చేసి ఉంటారు. నమస్కారం. సవ్యం వాసం ప్రసాం శిరవృత్తానం లక్షణం చింతయిత్వా. అంటే వైకుంఠంలో శ్రీమన్నారాయణమూర్తి ఎడమకాలు కిందకి కుడికాలు పైకి వేసుకొని స్వామివారు అభయవరద హస్తాలతో శంఖ చక్రాదులతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి చెంతన కూర్చొని ఉంటారు. అదేవిధంగా ఆయన చూసినటువంటి నారద మహాముని ఆయన స్తోత్రించి భూలోకమందు ఉండేటువంటి ప్రజలందరూ కూడా సకల పాపాలని అనుభవిస్తున్నారు. వాళ్ళ యొక్క పాపాలని పోయి వాళ్ళు సుఖశాంతులతో గడపాలి అని అంటే ఏదైనా కుంకుమతో పెట్టుకొని బొట్టు పెట్టుకోండి. నమః ఓం పూజ్యాయ నమః ఓం కృష్ణమవత్సాయ నమః ఓం భావాగ్నే నమః ఓం పుణ్యదాయ నమః ఓం త్రేయే నమః ఓం బ్రహ్మ విద్యాయ నమః బ్రాహ్మణాయ నమః ఓం నమః ఓం భవనాశిన్యే నమః ఓం మృతాయ నమః ఓం సంసారమోహిన్యే నమః ఓం తదభయహస్తాన్యే నమః ఓం శాంతిప్రదాయ నమః ఓం ఆనందాయ నమః ఓం గోదానంద తరంగిణ్యే నమః ఓం విశ్వజంభవాయ నమః ఓం విశ్వమంగళాయ నమః ఓం విశ్వసిద్ధాంత సమ్మోహనాయ నమః ఓం విశ్వసమ్మోహిన్యే నమః విశ్వరూపిణ్యే నమః ఓం వంశాయ నమః ఓం నిహితాఖిలశాస్త్రాత్మే నమః ఓం శుభోభ్యమంగళాయ నమః ఓం మణివాణిదాయ ధీరాయ నమః ఓం నిత్యాయ నమః ఓం నిత్యసుఖాయ నమః ఓం నిత్యసుఖాయ నమః ఓం నానాచార్యే నమః ఓం నానాచార్య సమర్థాయ నమః ఓం సకలాగుణభావ సకలాగుణభావ నమః ఓం శాంతిదాయ నమః ఓం నిత్యసుభూతభావిన్యే నమః ఓం సుఖాయ నమః ఓం తులసీ కాననోద్భూతాధికారదేవతాభ్యోధిపతే నమః. శ్రీమతే నారాయణాయ నమః. ప్రకాశాన్వయతోత్పునః దేవతా విప్రస్య దేవ దివ్యారమాన్వేష స్వామి వ్రతస్యాः వ్రతపరిపూర్ణసిద్ధ్యర్థాः స్వామినः వ్రతమధ్యస్యాः వ్రతకర్మణి మధ్యస్యాः దేవతాः
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.